ఆది ఒక మాట ఉందబ్బాయి లేయ ద్వేషింపబడుట ద్వేషింపబడుటోవా చూశాడు చూసి ఏం చేశాడు ఆమె గర్భమును తెరిచిన కొట్టు చప్పట్లు ఒకసారి అందరూ ఎవరిని చూశాడు ప్రభు ద్వేషింపబడుతున్న వారిని దేవుడు చూశాడట ఎవరినైతే ఈ లోకం ద్వేషిస్తుందో వారిని దేవుడు చూస్తున్నాడు నీ ఇంట్లో ద్వేషించబడుతున్నావా తక్కువ చేయబడుతున్నావా దేవుడిని చూస్తున్నాడు కులం పేరుతో ఈ భారతదేశంలో ఒక కులాన్ని ఎంత హీనంగా చూసిందంటే వెనక తాటే కట్టిందండి ముందేమో ముంతలు మెళ్ళలో ముంతలు కట్టారు ఎందుకంటే వారు ఉమ్ము కూడా కింద అయ్యకూడదు వారు నడిస్తే ఆడి ఆడి పాదాలు ఇంతకుముందు ఇప్పుడంటే సిమెంట్ రోడ్లు ఇయ్యొచ్చినాయి అంతకుముందు బజార్లే కదా ఉంటాయి మేకలో గొర్రెలు పోయాయి వెనకాల తాటాకు పెడితే ఆడి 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 నడుస్తున్నటువంటి ఆ పాదాలలో మన పాదాలు పడకూడదని దుర్మార్గులు ఏమండి తాటాక కడితే ఆ తాట్యాకు ఇప్పుడు చూసి ఏం చేశాడు తెలుసండి ఏం చేశాడు తెలుసా ఈ దేశంలో కలెక్టర్లు చేశాడు ఎస్పీలను చేశాడు గొప్ప గొప్ప గజటెడ్ ఆఫీసర్స్ చేశాడు వాళ్ళని గమనించండి ఎక్కడ దాకెందుకు మా ఊర్లో కూడా అండి మా చిన్నప్పుడు చూసేవాళ్ళు తక్కువ వాడిని ఎంత హీనంగా మాట్లాడేవారు ఈరోజున డబ్బును బట్టి డబ్బు లేదని కొంతమందిని ద్వేషిస్తారు ద్వేషించబడుచున్న వారిని దేవుడు చూస్తున్నాడట చూసి అమన్నాడు తెలుసా అక్కడే ఆమె గర్భాన్ని దీవించి ఆమెను ఆ ఇంట్లో హెచ్చించాడట కొట్టు చప్పట్లో ఒకసారి అక్కడే హెచ్చించాడు దేవుడు ఒకవేళ నువ్వు అనుకో ఇంట్లో తెలివి తక్కువ వాడిని తెలివి తక్కువ దాన్ని నేను పనికిరానిటువంటి వాడిని నా బంధువులో నా రక్త సంబంధుల్లో డబ్బులు ఏదైనా ప్రాధాన్యత ఇచ్చి కనపరుస్తారు కానీ నన్ను ఎవరు పట్టుచుకుంటారు నిజంగానూ ద్వేషించబడితే అసూయితోనూ పక్కకి వెళ్తే నేను చెప్పలేను కొంతమందికి అసూయ వచ్చి వచ్చి చచ్చింది అర్థమవుతుందా కొంతమంది దీవించబడుతా ఉన్నప్పుడు అసూయితో మన ముందుకు రాలేరు మనతో కూర్చోలేరు ంగసూపులు చూస్తారు అది వేరే సంగతి వాళ్ళు అందరికంటే నీచమైనటువంటి వారు ఎవడంటే అసూయితో దూరం అయ్యేవాడు నేను ఈ మధ్యకాలంలో నాకు ఒక ఆలోచన వచ్చింది శత్రువుని మార్చగలం శత్రువు హాస్పిటల్లో ఉన్నాడు అనుకోండి ఒక లక్ష రూపాయలు వాడికి పెట్టామంటే ఆడు మారిపోతాడు అయ్యో మ్యాచ్ చూసన్నా నాకు శత్రువు అనుకున్నాను ఆయనే నన్ను లక్ష రూపాయలు ఇచ్చి హాస్పిటల్ ఖర్చులు పెట్టుకొని బ్రతికించాడు అయ్యో ఆయన నాకు మిత్రుడు అనుకుంటాడు అసూయపరుడికి పరుడికి పది లక్షలు ఇచ్చిన వాడిని మనం మార్చడం మన చేతనైన పని కాదు శత్రువుని మిత్రుడుగా మార్చుకోగలం డబ్బులిచ్చైనా ప్రేమించైనా ఘనపరుచైనా కానీ అసూయపరుడిని పరుడిని మనం మార్చడం మన వల్ల సంతోషించలేడు మన ఇంట్లోనే ఉంటాడు మన ఇంటికి పోస్తాడు భోజనం చేస్తాడు దొంగ సూట్లు చూస్తాడు దొంగదై అసలు అసలు మనం మార్చలేము కుటుంబంలో ఉంటుందో ఆ కుటుంబం పైకి రావడానికి అసలు వీలు లేదు ఒకవేళ మంచి మనిషి మంచి మనిషి అయితే ఏం చేస్తాడు తెలుసా ఏమండి మా ఇంట్లో మామిడి చెట్టు ఉందండి ఒక నాలుగైదు వందల కాయలు కాసింది అనుకో పెద్ద చెట్టు నాతో ఫ్రెండ్లీ నాతో ఫ్రెండ్లీ అసూయతో ఆకులు ధర పడుతున్నాయి ఈ చెట్టు అన్నడెండిపోయిందో వీళ్ళు నాశనం అయిపోతారో అన్నట్టు చూస్తుందనుకో దానికి ఒక పండు అన్నిస్తుందా వచ్చిద్దా చెప్పరేటండి ఈ అసూయ పరుడు ఇంత నీచుడు అనమాట ప్రపంచంలో ఘోరమైనటువంటి వ్యక్తి ఎవడంటే అసూయపరుడు అది క్యాన్సర్ వ్యాధితో సమానం మనోళ్ళు కొంతమంది కొన్ని ఇళ్ళకి వెళ్తుంటారా వాళ్ళ ఇంట్లో మంచి మంచం ఉంటే నీ కడుపులో నొప్పి ఏంటి వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటే నీ కడుపులో మంట ఏంటి నాకు అర్థంగా దొంగదాన నిన్ను పిలిచి ఆ ఫ్రిడ్జ్లో నీళ్ళే కదా ఇచ్చారు మంది కొంపాలు ముంచితే ఎలాంటి ఫ్రిజ్లైనా కొనొచ్చు నువ్వు కూడా ముంచరాదా తేరగా ఉన్నారు మొత్తం మునగడానికి తేలిగ్గా ఉన్నారు నువ్వు వెళ్ళి ముంచటమే ఇంకా తేలిక ఇంటి పక్కన మంది కొంపల ముంచి రెండంతస్తుల బిల్డింగ్ కట్టింది ఓకే నువ్వెందుకు ముంచలేకపోతున్నావు నువ్వు కూడా వెళ్ళి ముంచు తన తేరుకున్నారు వాళ్ళు తేరకున్నారు చేతగా మాటలు మాట్లాడకూడదు ముంచడానికి వాడు మునిగించుకునేవాడు అంత తేరుకోడా వాడు ముదిరేగా ఆడికి అట్లున్నాయిగా